నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి చిలకమర్రి విలేజ్, ఫరూక్నగర్ మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మన దగ్గర కనిపిస్తున్నటువంటి యువరైతు వచ్చేసి మనకు శ్రావణ్ కుమార్ రెడ్డి గారు. అంటే తను ఎట్లా అసలు ఈ యొక్క గేదెల వైపు రావడం జరిగింది. అయితే యాక్చువల్ వీళ్ళ దగ్గర వచ్చేసి మనకు లోకల్గా ఉండేటువంటి వారికి ముందు తరం నుంచి వచ్చినటువంటి లోకల్ గేదెలతోని ఇప్పుడు కొంచెం డెవలప్ చేసి ముర్రా అట్లాంటివి కొంచెం అభివృద్ధి చేసి ఇప్పుడు పోషణ చేస్తున్నారు. అసలు ఎట్లా వీటి పోషణ అనేది చేస్తున్నారు, ఇంకా ఇక్కడ మనకు షెడ్ కానీ, తర్వాత కొంచెం మేత తీసుకొచ్చే విధానం కానీ, అంటే పేడ తీసుకోవడం కానీ, ఇవన్నీ కొంచెం సింపుల్గా అంటే మనకు ఎక్కువ బడన పడకుండా ఉండే విధంగా ప్లాన్ చేసుకొని చేస్తున్నారు.
ఒక్కరు
మనం డైరీ ఫామ్ అనేసరికి మనకు లేబర్ కావాలి, లేకపోతే ఇంకొక ఇద్దరు ముగ్గురు మనకు తోడు ఉండాలి అనేటువంటి సిచ్యువేషన్ లేకుండా ఒక్కడున్నా ఇవన్నీ పనులు చేసుకోవచ్చు అనే విధంగా ఇక్కడ ప్లాన్ చేసుకున్నారు. మరి ఆ వివరాలు మనం శ్రావణ్ కుమార్ రెడ్డిని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓకే, నమస్తే బ్రదర్. ఒకసారి మీ పేరు, రాజ్యం గట్టిగా.
శ్రవణ్ కుమార్ రెడ్డి, మా చిలకమర్రి గ్రామం, విలేజ్, మండలం మండలం ఫరూక్ నగర్, జిల్లా రంగారెడ్డి.
ఓకే ఓకే అంటే మీరు యాక్చువల్గా అంటే ఏ ఎన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క వ్యవసాయం లేకపోతే ఈ యొక్క గేదెల పోషణలో ఉన్నారు మీరు?
నాది two thousand one tenth batch అయిపోయిందన్న. అప్పటి నుంచి అంతకుముందు ఇట్లా మా నాన్న వాళ్ళకి ఇట్లా గేదెలే ఉండేది. మా నాన్న నాన్న వాళ్ళు నుంచి మా నాన్న ఇట్లా నుంచి గేదెలనే చూసుకునేది. ఇక మా నాన్న మా మా టెన్త్ అయిపోయిన నుంచి మనం ఇక కానీ ఇది ఫీల్డ్లోకి వచ్చేసినాము.
ఓకే.
ఒక ఐదారు సంవత్సరాలు షాద్నగర్లో బైక్ నుంచి పాలు పోసేది. ఇంకా ఓకే ఇబ్బంది అవుతుంది దాని నుంచి వీళ్ళ నుంచి ఒక ఐదు సంవత్సరాలు పోసి బంద్ బంద్ చేసుకున్నాం. కానీ సెంటర్లోనే పోసుకున్నాం అన్న ఊళ్ళోనే ఇక. కానీ మనకు టైం వేస్ట్ అవుతుంది.
ఓకే.
షాద్నగర్ వచ్చినాక రెండు మూడు గంటలు టైం వేస్ట్ అవుతుంది. ఆ టైం లోపల మనం ఇక్కడ దూడలకు పశ పేడ కానీ చొప్ప కానీ ఇవి వేరే ఇతర పనులు చేసుకోవచ్చు అన్నట్టు.
ఓకే, నేను అడుగుతా. అయితే మీకున్నటువంటి అసలు ఎలాంటి గేదెలు ఉన్నాయి మీకు? ఈ బర్రెలు ఎప్పుడు ఎట్లాంటివి ఇవి?
మనకు లోకల్ కావు, మరీ ముర్ర కావు, మీడియం. మనం మన దాన్ని పుట్టి పెరిగినాయి కాబట్టి ఇక ఏ డిసిషన్ మందులు కానీ ఏవీ లేవు వాటికి.
ఓకే. అయితే అంటే ఇప్పుడు మనకు కంప్లీట్గా ఇక్కడ ఉంటాయి కదా మన చిలక బర్రెలు అంటాం చూడు, అట్లాంటి వాటి నుంచి మీరు అభివృద్ధి చేసిరా లేకపోతే?
అభివృద్ధి అలాంటి వాటి నుంచి అభివృద్ధి చేసాం అన్నట్టు.
ఫస్ట్ మొర్రా ఉండే వాటి నుంచి వాటి పిల్లల నుంచి వాటి వాటి క్రాసింగ్ నుంచి అట్లే మొత్తం మన మంతాన పుట్టి పెరిగినాయి పెరిగినాయి అన్నట్టు.
ఓకే, అంటే ఇక్కడ అయితే కొనుక్కొచ్చిన ఏవీ లేవు, అన్నీ మీ దగ్గర పుట్టి పెరిగినవే.
మళ్ళీ మంతాన పుట్టి పెరిగినాయి పెట్టి పెరిగినాయి.
ఓకే, అంటే ఇప్పుడు వీటి అంటే వీటిని మెయింటెనెన్స్ అనేది ఎట్లా ఉంటుంది? అంటే ఇక్కడ పుట్టి పెరిగినాయి కాబట్టి, ఇంకోటి ఏంటంటే మీరు కంప్లీట్గా బడని పడకుండా ఒకరే చేద్దామనే ప్లాన్లో చేస్తున్నారు.
లేబర్ లేబర్ ఇబ్బంది ఎక్కువ ఎక్కువ అవుతుంది. లేబర్ ఎవరు వస్తలేరు.
ఓకే,
మళ్ళీ లేబర్ మీద డిపెండ్ అయితే మనకి దూడకు ఇబ్బంది అవుతుంది. టైం టు టైం మనం లేకుంటాం, మనం మన పని మనం చేసుకున్నాం అనుకో మనకి ఫీల్డ్ ఫ్రీ ఉంటుంది అన్నమాట.
ఓకే, అయితే మీరు ఇందుకోసము ఫస్ట్ ఏమి ఏర్పాటు చేసుకున్నారు? అంటే మీరు ఒకరే ఈ పనులను చేసుకోవాలంటే మీరు ఫస్ట్ ఏమి ఏర్పాటు చేసుకున్నారు? వీటికి కావాల్సిన షెడ్ వేసుకున్నారా?
ఫస్ట్ మామూలుగా మనకు వస్తే మామూలుగా షెడ్ లేకుండా ఉంటుంది అన్న. మామూలుగా మన మామూలు కర్రలతో వేసి కర్రలు వాతి కర్రలతో పైన వర్షాకాలంలో పైన పట్టేస్తుంటే ఇంకా ఊరికి ఇబ్బంది, వర్షాకాలంలో ఊరికి ఇబ్బంది అవుతుంది. వర్షాల కింద మట్టి అవడం, బుర్జ అవడం, పాలు పిండడానికి ఇబ్బంది. వర్షం ఓ టైంలో పాలు పిండే టైంలో వర్షం వస్తుంటుంది, సాయంత్రం కానీ పొద్దున పాలు పిండే టైంలో వర్షం వచ్చి ఊరికే ఇబ్బంది అవుతుంది, జారి పడుతుంది, ఇబ్బంది అవుతుంది. ఇంకా అట్లా వాడి నుంచి వాడి అట్లా వాడి నుంచి కొద్ది కొద్ది కొద్దిగా డెవలప్ చేసుకొని ఇక అట్లా చేసుకుంటే మొన్న ఒక three years back shed వేసి షెడ్ ఏర్పాటు చేసుకున్నాం.
ఓకే ఓకే.
ఇక
అయితే షెడ్ ఏర్పాటు చేసినప్పుడు చాలామంది కొంచెం మనకు సిమెంట్ పిల్లర్స్ అని అట్లాంటివి తీసుకుంటుంటారు. ఇక్కడ చూస్తే ఏంటంటే మనకు బోర్ పైపులు అట్లాంటివి తీసుకున్నట్టుంది. ఇంకోటి ఏంటంటే మనకు ఈ పైప్ చుట్టూ కొంచెం మీరు ఒక ఎన్ని ఫీట్లు కొంచెం సిమెంట్ వేసుకున్నట్టుంది.
నా నాలుగు ఫీట్లు వేసుకున్నాను.
అయితే ఈ నాలుగు ఫీట్ల సిమెంట్ మీరు అంటే ఏ ఉద్దేశంలో వేసుకుంటారు ఇది?
ఇప్పుడు ఐరన్ పోల్ ఉంది కదా, ఇప్పుడు బర్రె ఎప్పుడు మూత్రం పోస్తుంటుంది, మనం షెడ్ కడుగుతుంటాం. కట్టిన ఐరన్ పోల్ కాబట్టి వాటర్ పోస్తుంటాయి. షెడ్ బర్రె మూత్రం పోసినప్పుడు ఎక్కువ తొందర ఐరన్ తొందరగా ఖరాబ్ అవుతుంటుంది. దాన్ని బట్టి మనం ఒక కేసింగ్ మామూలుగా కేసింగ్ తీసుకున్నాం, కేసింగ్ టూ సైడ్ కట్ చేసుకున్నాం. కట్ చేసుకొని మనం రెండు సైడ్ల మళ్ళీ కేసింగ్ మామూలుగా ఫీడ్ చేసి పైకి వెళ్ళి కంకర సన్నం టెన్ ఎంఎం కంకర ఇసుక రెండు కలిపి ఫిల్అప్ చేసుకున్నాం.
ఓకే, అచ్చా, అంటే త్రీ ఇయర్స్ కింద వేసుకుర్రు. అంటే ఎంత ఉంటుంది ఇట్లా మనకు పొడవు?
త్రీ ఇయర్స్కి thirty eight feets, thirty thirty twenty
Thirty eight thirty అక్కడ thirty twenty by thirty ఉంటుంది.
twenty by thirty.
Okay, అయితే ఇంత ఒక త్రీ ఇయర్స్ కింద వేసుకున్నప్పుడు దీనికి ఎంత ఖర్చు పెట్టుకున్నారు?
మాకు మొత్తం ఖాళీ షెడ్ వరకు షెడ్ రేకులు పైపుల వరకు లక్ష వేలు లక్ష రూపాయలు అయిందన్న. కింద బెడ్ కాక బెడ్కి ఒక మళ్ళీ యాభై వేలు అయింది.
ఓకే,
కింద బెడ్ వచ్చి గాడి వచ్చి అన్నిటికి వచ్చి
అంటే మొత్తానికి ఎంత అయి ఉంటుంది?
మొత్తం ఇప్పుడు మొత్తం మాకు రెండు లక్షలు ఖర్చు వచ్చింది షెడ్ వరకు, షెడ్ కాడికి.
ఓకే, రెండు లక్షల వరకు ఖర్చు వచ్చింది.
ఈ షెడ్ ఈ షెడ్ కాడికి ముప్పై ఫీట్ల కాడికి.
ఆహా. అయితే మనకు ఒకటి ఏంటంటే మనకు ఆవులు అంటే కంపల్సరీ షెడ్లో పెట్టాలంటారు కదా, మరి మీకున్నటువంటివి అయితే బర్లే. అంటే ఈ వీటిని కంప్లీట్గా షెడ్లోనే ఉంచుతారా లేకపోతే బయటికి తీసుకుపోతారా మళ్ళా?
షెడ్లో పొద్దున పొద్దున ఫైవ్కి వస్తాను నేను రోజు. పైకి వచ్చి మొత్తం మనం అప్పటి వరకు మొత్తం పెండ మూత్రం పోసింటే కదా, వస్తానే మొత్తం షెడ్లకి బయటికి మొత్తం బయటికి కట్టేస్తా. కట్టేసి బయట బయటనే పాలు వండేస్తా. మళ్ళీ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మొత్తం షెడ్ ఆరిపోతుంది మనకు. క్లీన్ పొద్దున్న వచ్చి క్లీన్ చేస్తా ఏడు గంటల వరకు మొత్తం. మళ్ళీ మళ్ళీ పన్నెండు వరకు మొత్తం షెడ్ మొత్తం ఆరిపోతుంది.
ఓకే
మళ్ళీ పన్నెండుకి వచ్చి మళ్ళీ దూడలో కట్టేసుకొని మళ్ళీ లోపల షెడ్లో గాడి గాడిలో పుట్టి పోసేసుకుంటాం.
ఓకే, అంటే వీటిని బయట అయితే ఏం తిప్పరు
ఏం లేదు, ఒక వన్ అవర్ తిప్పుతాం అంతే. వర్షాకాలం వర్షాకాలం ఒక వన్ అవర్.
వర్షాకాలం అది కూడా. ఓకే, అయితే ఇప్పుడు మీరు కంప్లీట్గా మనం గేదెలను లోపల ఉంచాలి కాబట్టి అంటే మనకి ఇవి మంచి పాలు ఇచ్చేటివి ఉండాలి, లేకపోతే మామూలుగా మెయింటెనెన్స్ అని ఉండాలి, ఎందుకంటే గేదెలు కాబట్టి. అంటే ఇవి మీకు ఒకటొకటి ఎన్ని పాలు ఇచ్చేటివి ఉన్నాయి?
ఇప్పుడు దానా ఇప్పుడు ఒక్కొక్క బర్రె ఉందన్న, ఒకటి మూడు నాలుగు ఇస్తుంది, ఒకటి మూడు ఇస్తుంది. మనకు ఎక్కువ ఇవి తక్కువ ఇవి. ఒక్కొక్క బారి ఐదు ఇస్తుంది. ఇప్పుడు ఆ పెద్ద బార్లు ఉన్నాయి ఐదు ఇస్తాయి, ఒకటి నాలుగు ఇస్తుంది, ఒకటి ఆరు ఇస్తుంది అట్లా.
అంటే ఇప్పుడు వాటిని మెయింటెనెన్స్ కూడా చేయాలి. ఇప్పుడు నాలుగు ఐదు ఇస్తాయి కదా పూటకు, అంటే వాటికి ఏమి ఇస్తుంటారు మళ్ళీ దీనికి ఇక్కడ?
వాటికి ఉరిగడ్డేస్తాం అన్న పొద్దున్నే సెవెన్ ఎయిట్ ఎయిట్ కల్లా ఉరిగడ్డేస్తాము. మళ్ళీ లెవెన్ ట్వెల్వ్ కల్లా వాటర్ తాపిస్తాము. వాటర్ తాపి మళ్ళీ మళ్ళీ గాడిలో కట్టేసి మళ్ళీ అప్పటి నుంచి సొప్ప కుట్టి కొట్టి కుట్టి పోసిస్తాం.
ఓకే. అయితే ఇవి ఎక్కువ రింగులాగా ఉన్నాయంటే కొంచెం గౌడి ముర్రా అట్లా ఉన్నట్టుంది.
ముర్రా ముర్రా క్రాసింగ్ అన్నట్టు.
ఓకే. అయితే వీటికి మరి దానా ఏం పెడతారు?
దాని మక్క పిండి పత్తి కళ్ళు రెండు
రెండే. అంటే ఏ సందర్భంలో ఎప్పుడు అందిస్తుంటారు?
ఫోర్ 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 ఫిఫ్టీకి ఫైవ్ టైంలో పెట్టేసి ఫైవ్ ఫిఫ్టీ నుంచి పాలు పిండి వేసుకుంటాం.
ఓకే. అంటే పొద్దున్న ఎప్పుడు ఇస్తారు మళ్ళా?
పొద్దున దానేం పెట్టాము, ఒకటి వన్ టైమే పెడతాం, ఒకటే పూట పెట్టేస్తాం.
ఆహా, ఒకటేసారి ఇస్తారు. ఓకే. అంటే ఎందుకు మళ్ళీ ఇప్పుడు రెండు, కొందరు టూ టైమ్స్ ఇస్తుంటారు కదా?
టూ టైమ్స్ ఆవుల కంటే రెండు పూటలు అవసరం, మన ఆ బెర్రెలకు అవసరం లేదు.
ఆహా, ఓకే. బర్రెలకు మాత్రం ఒకటేసారి ఇవ్వాలి.
ఒకటే పూట. రెండు పూటలు పెట్టినామంటే మరి మన హెల్దీ, మన బర్రె హెవీ అవుతుంది, మళ్ళీ కొవ్వు ఫ్యాట్ ఎక్కువ అవుతుంది, మళ్ళీ కొవ్వు ఎక్కువ ఎక్కువ అయినప్పుడు పాలు తగ్గ పాలు తగ్గుతుంది, బర్రె బలుస్తుంది అన్నప్పుడు.
ఓకే. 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 సరే. అయితే ఇప్పుడు ఇచ్చేటువంటి మక్కపిండి కానీ పత్తి చెక్క కానీ ఇప్పుడు గేదె కాబట్టి ఒకటి ఆరు లీటర్లు ఇస్తుంది మీకు, దానికి ఎంత పెడతారు?
ఆరు లీటర్లు మినిమం నాలుగు కేజీలు పెడతాం మనం, నాలుగు కేజీలు పెడతాం.
నాలుగు కేజీలు. అంటే రెండు కలిపి నాలుగు కేజీలా?
ఆ రెండు కేజీలు నాలుగు కేజీలు పొద్దున్న నానబెడతాము, పత్తి కల్లి మక్కపిండి నానబెట్టేసి సాయంత్రం ఐదున్నర వరకు మొత్తం అన్ని కలిపేసి అన్ని కలిపేసి చాలా నాలుగు నాలుగు కేజీలు ఐదు కేజీలు పెట్టేస్తాం బర్రెని బట్టి.
ఓకే. అవును. సరే. అయితే ఒకటి ఏంటంటే ఇక్కడ చూస్తే మళ్ళీ ఇంకా మీరు ఒక విశాలంగా ఒక వాటర్ నీళ్ళ స్టోరేజ్ కూడా కట్టుకున్నారు. అంటే అది ఎంత పెద్దగా ఉంటుంది, దాంట్లో ఎన్ని నీళ్ళు ఉంచుకోవచ్చు మీరు?
ఇప్పుడు అది పైట పదిహేను ఫీట్లు అన్న, పదిహేను నాలుగు ఎటు ఏడు ఎనిమిది ఫీట్లు వెడ అడ్డము, పదిహేను ఫీట్లు వెడల్పు, ఒక పదిహేను లీటర్ల కెపాసిటీ ఉంటుంది దాన్ని. మనకు వర్షాలు ఇట్లా వర్షాలు ఇబ్బంది అయినప్పుడు ఇవి సమ్మర్
ఆహా. అంటే దానికి ఎంత ఖర్చు అయింది మళ్ళా?
దానికి ఒక పదిహేను వందల ఇటుక పట్టింది అన్న, ఒక పది బ్యాగుల సిమెంట్ పట్టింది.
అంటే మనం ఖర్చు చూసుకుంటే ఎంత చెప్పొచ్చు?
దానికి ఖర్చు ఒక పదిహేను వేలు, ఒక పది పదిహేను వేలు అయిందా, పది పదిహేను వేలు ఇరవై వేలు అయిపోయింది.
పదిహేను వేలు కావచ్చు. ఓకే. అయితే ఇంకేందంటే మీరు ఇక్కడ పేడను తీసుకుపోయి పెంటలు వేయడానికి కూడా ఒక చిన్న వెహికల్ పెట్టుకుర్రు.
వెహికల్ చేసుకున్నాము.
అంటే దాన్ని ఎంత పెట్టి తెచ్చుకున్నారు మళ్ళా?
దానికి మేము ఫైవ్ థౌసండ్ పెట్టి పెట్టేసుకున్నాం మనం.
Five thousand.
పొద్దున్నే వస్తాం మన, పొద్దున్నే వచ్చి మనం ఏం చేస్తామంటే పొద్దున్న వచ్చి పెండ తీయాలంటే గంపలు వేసుకుంటాం. వేసుకుంటప్పుడు లేవాలి, కింద పెండ ఉంటుంది, కాళ్ళు జారుతుంటాయి. గంప పొద్దున్నే లేపేటప్పుడు ఎవరు లేకుంటారు, ఒక్కనే ఉంటా. దాని నుంచి పైకి లేవాలంటే లేవడానికి లేవదు, వెయిట్ పచ్చి పెండ కాబట్టి లేవదు. ఒక బండిలు వేసుకున్నాం అనుకో, ఒకటేసారి ఒక ఐదు ఆరు గంపల పెండ వెళ్ళిపోతుంది. రెండు పొద్దుగా రెండు బండిలు తీసినాం అనుకో మళ్ళీ పెండ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఒక పది గేదెల పెండ ఒక రెండు బండిలు మొత్తం కంప్లీట్ చేస్తాం.
అవును. ఓకే.
ఒక పది నిమిషాల టైం మనకు.
అవును. అయితే ఇంకోటి మనం మేత కూడా మీకున్నటువంటి మేత ఏముంది?
మాకు సూపర్ నేపియర్ ఉంది, ఎజ్జునోసన్ ఉంది, పారాగడ్డి ఉంది.
ఓకే, సూపర్ నేపియర్, ఎడ్జులూసన్, పారా, ఈ మూడు ఎట్లా ఇస్తారు మీరు వీటికి?
పారా ఇంకా కుట్టి కొట్టేసేస్తాం మనం. ఓన్లీ గడ్డి ఏమో పొద్దున్నే ఉరిగడ్డి వేస్తాము. పొద్దున్నే వాటర్ తాపిన తర్వాత ఇక సూపర్ నేపియర్ ఎజ్జునోసన్ రెండు కుట్టి కొట్టేస్తాం. కుట్టి కొట్టేసి గేదెలకు అందించేస్తాం.
ఓకే. ఆహా, అంటే ఎప్పటి నుంచి ఇస్తారు ఎడ్జులూసన్ మీరు?
ఎల్యూజన్ ఒక సంవత్సరం నుంచి ఇస్తాం మనం.
అంటే ఇది ఇవ్వడం ద్వారా మీకు ఏమన్నా మార్పు కనిపించిందా?
సో ఎజ్యులేషన్లో ఉంటే ఒక ఎజ్యులేషన్ కలిపితే మనకు బర్రె కాడ హాఫ్ లీటర్ పాలు కవర్ అవుతాయి.
ఆహా, అది అలా ఇవ్వడం ద్వారా ఒక హాఫ్ లీటర్ పెరుగుతున్నాయి.
హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ పెరుగుతాయి.
అచ్చా అచ్చా, ఓకే. ఇకపోతే మీరు మీ మేత కూడా కొంచెం దూరంగా కనిపిస్తుంది. అంటే మరి అట్లా తీసుకురావడానికి కూడా మీరు ఒక
మాకు దూరం మాకు మేత ఫస్ట్ దగ్గరనే ఉండాలి. నా దగ్గర ఇబ్బంది ఏంటంటే మాకు కోళ్ళు ఉంటాయి. కోళ్ళు ఉండడంవల్ల మేత ఉంటాయి, మొత్తం చొప్ప ఏదైనా చీద అవుతుంది. చీద నుంచి మొత్తం పిల్లులు పాముల ఇబ్బంది అవుతుంది. దాని నుంచి దూరం మొత్తం మేత మాకు ఎలాంటి మనకు మనకు వెహికల్స్ ఉన్నాయి, ట్రాక్టర్ ఉంది.
అవును.
దాని నుంచి మనం ఎట్లా మనకి ఇబ్బంది ఏమిటి తీసుకురావడానికి. దాని నుంచి మనకు అవి మన కోళ్ళు ఇవన్నీ మంచిగా ఎక్కువ వాడితే మనకు ఉంటాయి, యూజ్ యూజింగ్ ఉంటాయి.
అవును.
ఇంకా దాని నుంచి సొప్పని దూరం మార్చాల్సి వచ్చింది.
ఓకే, అంటే ఇప్పుడు అంత దూరం నుంచి తీసుకురావడానికి మీరు ఏర్పాటు చేసుకున్నట్టుంది. అంటే ఒకసారి ఎంత తీసుకొస్తారు?
ఒకసారి మేము ఒక ఇరవై ఇరవై బాక్సుల కుట్టి సరిపోయేటంత ఒక పూటకు తీసుకొస్తాం. తీసుకొచ్చి కుట్టి కొట్టేసి పోస్తాం పొద్దున సాయంత్రం.
ఓకే, సరే. అయితే ఇప్పుడు వీటిని తిప్పేది లేదు కాబట్టి వీటిని పొద్దున సాయంత్రము ఏ సందర్భంలో ఇస్తారు ఈ కుట్టి?
కుట్టి పొద్దున మా పొద్దున పన్నెండు లెవెన్ ట్వెల్వ్ కల్లా చేస్తాము. మళ్ళీ సాయంత్రం పాలు తీసిన తర్వాత సాయంత్రం సెవెన్ థర్టీ ఎయిట్కి మళ్ళీ కుట్టి పోసేసి ఇల్లు ఇంటికి వెళ్ళిపోతాం.
ఓకే. అయితే మనకు ఈ మీకున్నటువంటి ఈ క్రాసు గేదెలు కావచ్చు, ఇవి కావచ్చు, మెయిన్గా అయితే వీటికి ఏం ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, మీరేం చేస్తుంటారు మళ్ళీ వస్తే?
ఇంతవరకు ఏ ప్రాబ్లం రాలేదు నాకు. ఇంతవరకు బర్రెల గేదెల కాడ ఇంతవరకు నేను పది సంవత్సరం ఫీల్డ్ పదిహేను సంవత్సరం ఫీల్డ్ చేస్తున్నా. ఏ మామూలుగా వస్తే వస్తే జ్వరం మామూలుగా జ్వరం వచ్చేస్తుంది. జ్వరం వస్తే డాక్టర్ వేసుకోవాలి, ఇంజక్షన్ ఇస్తాను. వేరే వేరే ఏది వాడను. ఇప్పుడు దూడలు చనిపోయినాయి అనుకో, కొంతమంది సో ఇంజక్షన్లు వాడతారు. నేను ఇంజక్షన్ ఏది వాడను. ఒక పశు బర్రె ఒక రెండు రోజులు దానా ఇస్తా, దూడ చనిపోతే రెండు రోజుల తర్వాత మా ఎట్లా మా రోజు పసుపు పచ్చి మేత ఉంటుంది, కుట్టి ఉంటుంది.
అవును.
ఆ పాలు తీసే టైంలో ఒక బాక్స్ కుట్టి ముందర పెట్టేస్తే ఇచ్చేస్తుంది, మనకు పాలు ఇచ్చేస్తుంది.
అచ్చా అచ్చా, ఓకే.
ఇంతవరకు నేను ఒక పదిహేను సంవత్సరం ఫీల్డ్లో పదిహేను పదిహేను సంవత్సరం పదిహేను ఇరవై సంవత్సరం చేస్తున్నా, మనకి నాకు ఇంతవరకు ఇంజక్షన్ అని తెలియదు.
ఓకే. అయితే ఇప్పుడు బర్రెలనేసరికి కొంచెం కట్టవా అని అంటాడు, అంటే మీకు ఆ సమస్య ఇక్కడ ఎదురైంది ఎప్పుడైనా?
మాకే మాకు ఇంప ప్రతిసారి నేను దున్నపోతు పెంచుకుంటాను, ఎప్పటికి ఉంటుంది మన ఉంది.
అంటే మీ దగ్గర ఉంది ఇప్పుడు? ఓకే. అంటే ఎన్ని సంవత్సరాలు ఉంది ఇక్కడ?
ఇక్కడ నా దాని ఇప్పుడు ఒక ఐదు సంవత్సరాలు దున్నపోతుందన్న.
ఐదు సంవత్సరాల నుంచి పెంచుతారు.
అంటే అంతకుముందు పెద్దది ఇంకోటి ఉండే, దాన్ని అది పెద్దగా అయినప్పుడు దాన్ని వేరే మార్చి మళ్ళీ వేరే తీసుకుంటాం.
ఆహా, ఓకే. బ్రీడ్ చేంజ్ అవుతుందని మళ్ళీ.
ఐదు సంవత్సరాలకు ఒకసారి మార్చేస్తూనే ఉంటాయి.
అచ్చా అచ్చా.
ఓకే. ఓకే.
పెద్ద అయ్యే మనకి ఇబ్బంది అవుతుంది వాళ్ళకు.
అవును. అవునవును. సరే. ఓకే. అయితే మొత్తానికి ఇప్పుడు మీరు ఒక్కరే ఇవన్నీ పనులు చేసుకుంటుర్రు. అయితే ఈ దూడలు, ఈ గేదెలు అన్నీ ఎన్ని ఉంటాయి మొత్తం మీకు?
నాకు ఒక బర్రెల కాడికి ఒక పది గేదెలు ఉంటాయన్న.
హ్మ్.
ఒక మన మా ఇంటి కాడికి ఒక ఆవు ఉంటుంది, లోకల్ ఆవు ఒకటి ఉంటుంది, అక్కడ ఉంది ఆవు ఇట్లా.
హ్మ్. హ్మ్. ఓకే. దూళ్ళు?
దూడలు ఒక చిన్న అయితే ఇటు ఇటు పుట్టిన దూడలే ఉంటాయి.
ఓకే. అన్నీ ఆడదూడలేనా?
కొన్ని మగ ఉన్నాయి, కొన్ని ఆడే ఉన్నాయి.
ఆహా! ఓకే. అంటే ఇప్పుడు ఆ దూడల పెంపకం ఎట్లా చేస్తారు?
దూడలకి ఏమైందంటే పొద్దున ఇప్పుడు వీటితో పాటు కుట్టి అందిస్తా, కుట్టి అందిస్తా.
హ్మ్.
సాయంత్రం రెండు పూటల కుట్టి అందిస్తా.
హ్మ్. అంటే ఆహ్, పాలు ఎప్పటి వరకు వదులుతారు మళ్ళా వాటికి?
తల్లంతాన నేను దూడ పుట్టినాక గడ్డి మేత వరకు, గడ్డి మేసినంత వరకు రెండు గడ్డి పట్టినంత వరకు రెండు పూటల రెండు చల్లు ఇచ్చి పెడతా దుడ్డు.
హ్మ్. హుహు.
బర్రె ఇప్పుడు ఒక ఐదు ఆరు లీటర్లు ఇచ్చిందంటే ఒక చన్ను ఇచ్చి పెడతా.
హ్మ్.
బర్రె కొంచెం తక్కువ ఇచ్చిందంటే రెండు చన్నులు ఇచ్చి పెడతా. గడ్డి మేసిందంటే ఒక చన్ను కంపల్సరీ ఇచ్చి పెడతా.
అచ్చా! హ్మ్. ఓకే.
ఒక ఆరు నెలలు ఒక చన్ను ఇచ్చి పెడతా.
హ్మ్.
ఆరు నెలల తర్వాత మామూలుగా కొద్దిగా ఇచ్చి పెడితే మనకు ఆల్రెడీ అప్పటికే అవి కుట్టి రన్నింగ్ ఉంటాయి, మేత రన్నింగ్ ఉంటాయి.
అవును. అయితే ఓకే. ఇదే పాల విషయంలో చూస్తే మనకు ఇప్పుడు ఏవైతే ఇవి మనకు ఆహ్, <clears throat> ఎట్లా ఒకసారి డెలివరీ అయిన తర్వాత మనకు ఇవి ఎన్ని నెలల వరకు మనకు మంచిగా పాలిస్తాయి?
ఇప్పుడు నా దాని బర్రె ఉందన్న ఒక సంవత్సరం వరకు పాలిస్తుంది, సంవత్సరం తర్వాతనే కడుతుంది.
హ్మ్.
ఇప్పుడు నా దాని ఇంచుమించు ఉన్న బలం మొత్తం సమ నా దాని బలం మొత్తం సంవత్సరం వరకు ఇస్తాయి.
హుహు. ఆహా!
సంవత్సరం దాటనే కడతాయి.
ఎట్లా మళ్ళా తర్వాత మీకు
కట్ కట్ కడతాయి కదా సంవత్సరంలో కడతాయి.
హ్మ్.
కట్టినాక మళ్ళీ నాలుగు నెలలు సంవత్సరం కంపల్సరీ పాలిస్తాయి.
ఆహా! ఓకే. సంవత్సరం తర్వాతనే కట్టిపిస్తారు మీరు.
అంతవరకు నా తన్న బ్రీడ్ మొత్తం సంవత్సరానికే కడతాయి, ఎదకొస్తాయి.
ఆహా! ఓకే. ఓకే. అంటే అప్పటి వరకు ఏం ప్రయత్నాలు చేయరు మీరు.
ఏది చేయను నేను.
ఆహా! సరే. సరే. ఇప్పుడు పొ పొద్దున, సాయంత్రం మీకు ఎన్ని పాలవుతాయి?
నాకు పొద్దున్న ఇప్పుడు ఒక ఇరవై లీటర్లు పొద్దున అవుతాయి, సాయంత్రం ఒక ఇరవై లీటర్లు ఇరవై లీటర్లు అవుతాయి.
హ్మ్. ఓకే.
అంటే అన్ని బర్రెలు ఇస్తాను అనమాట.
ఆ!
ఒక రెండు బళ్ళు చూడి ఉన్నాయి అట్లా.
హుహు. అయితే ఇప్పుడు హ్మ్.
ఇప్పుడు ఆరు బళ్ళు ఉన్నాయి రన్నింగ్ పాలయి రన్నింగ్ మీలే అని ఒక పడ్డలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆరు బళ్ళు రన్నింగ్ ఉంటాయి. రెండు బళ్ళు అలా నాలుగు ఇస్తున్నాయి, రెండేమో చూడి ఉన్నాయి.
ఓకే. ఓహ్! ఓకే. అయితే మీకు ఇప్పుడు ఆహ్, ఈ అయినటువంటి ఈ పాలు ఏవైతే ఉన్నాయో మీరేమైనా సెంటర్‌లో పోస్తారా? లేకపోతే మీరు ఓన్‌గా అమ్ముకుంటారా?
ఏం లేవు, చిలక మరి సెంటర్ ఉంది, సెంటర్ ఉంది.
హ్మ్.
ఫస్ట్ ఇంతకుముందు ఒక ఐదు సంవత్సరాలు ఓన్గా పోసేది సాధనాలు ఇంట్లో వరకు, ఇంట్లో సాధనాల ఇంటింటికి ఓన్గా పోసేది.
హ్మ్. హ్మ్.
ఇంకా మనకు ఒక మూడు నాలుగు గంటల టైం వేస్ట్ అవుతుంది.
హుహు.
పొద్దున పోవడము, అలసిపోవడము, ఇల్లు తిరగడము చాలా ఇబ్బంది అవుతుంది.
అవును. ఓకే.
దాని నుంచి మనం బంద్ చేసుకున్నాం. ఇక మన టైం వేస్ట్ టైం వేస్ట్ అవుతుంది.
కొంచెం ఆ! హ్మ్.
ఇక్కడ ఇక మనకు టైం సేవ్ అవుతలేదు, ఇబ్బంది అవుతుంది, దూడలకి ఇబ్బంది అవుతుంది.
అవును.
దాని నుంచి బంద్ చేసుకొని పొద్దున్నే పొద్దున్నే పాలు తీసుకొని పోతాం.
ఆ!
ఒక పదిహేను నిమిషాల్లో పాలు పోసి టీ తాగి మళ్ళీ వచ్చి సెవెన్ థర్టీ కల్లా మళ్ళీ వచ్చి మన పని మన పని మనం చేసుకుంటాం.
హుహు. ఎంత ఇప్పుడు ఒక లీటర్‌కి ఎంత పడుతుంది?
లీటర్ మాకు ఇప్పుడు అరవై రూపాయలు పడుతుంది, అరవై రూపాయలు పడుతుంది.
అరవై రూపాయలు. ఓకే. అయితే మీకు ఒక నెలలో వీటి మీద ఎంత ఖర్చు పెడతారు? దానా రూపంలో కావచ్చు, మెయింటెనెన్స్ కావచ్చు.
దాని రూపాయలు అంటే ఒక రెండు క్వింటాలు పెడితే అవుతుంది అన్న మాకు.
హ్మ్.
ఓ రెండు క్వింటాలు, ఒక క్వింటాల్ పత్తికాయలు పడుతుంది, ఒక క్వింటాల్ మక్కపిండి పడుతుంది నెల.
ఓకే. అంటే మీరు మొత్తానికి దీన్నే నమ్ముకుంటున్నారు కదా, మరి ఎట్లా ఉంది మీకు ఈ యొక్క గేదెల పోషణ అనేది?
మనకి గేదె అంటే మనకు మనకి ఇది తప్ప మనకు వేరే ఫీల్డ్ లేదా బయటకు పోయినా మనకు ఎవరి ఎవరికైనా మనం పని వద్దన పని చేయాలి. ఇదైతే మన ఓన్ మన పని చేసుకుంటాం. ఒక పొద్దున ఒక రెండు గంటలు తిప్పలు పడతాం, సాయంత్రం ఒక రెండు గంటలు తిప్పలు పడతాం. మళ్ళీ పొలంలో పని వేరే పని మాకు తోటలు ఉంటాయి, దాన్ని మా తోటలో మా పని పని చేసుకుంటాం. మనం ఫీల్డ్లో బయట మనకు ట్రాక్టర్ ఉంటుంది, వేరే ఫీల్డ్లో మనం కొద్ది ఫీల్డ్లో తిరుగుతుంటాం, ఆ పని చేసుకుంటాం. ఖాళీ టైంలో ఆ పనులు చేసుకుంటాం.
ఓకే. వాళ్ళకు ఉన్నటువంటి మామూలు లోకలు లేకపోతే మనకు గావిడి గౌడి తర్వాత మనకు ముర్రా అట్లాంటి క్రాసింగ్ ఉన్నటువంటి గేదెల పోషణ చేస్తున్నారు. అయితే వీటిని కూడా ఒక్కరే చూసుకునే విధంగా ప్లాన్ చేసుకున్నారు. అంటే మనకు వాటికి ఏర్పాటు చేసిన షెడ్ కావచ్చు, వాటికి తీసేటువంటి పెండ కోసం కావచ్చు, వాటికి నీళ్ళ కోసం కావచ్చు, మేత తీసుకురావడం కోసం కావచ్చు, ఇట్లా అన్ని రకరకాలుగా ప్లాన్ చేసుకొని మెయింటైన్ చేస్తున్నారు. అంటే మనకు వారు చెప్పేది ఏంటంటే ఇంకోటి ఇక్కడ ఉన్నటువంటి గేదెలు అన్నీ కూడా సంవత్సరం తర్వాతనే ఎదకొస్తాయి, అప్పటి వరకు మేము పాలు తీసుకుంటాం, సంవత్సరం తర్వాత వచ్చినప్పుడు మాత్రమే మేము వాటిని కట్టిస్తాం, అప్పటి వరకు అయితే మేము పాలు తీసుకుంటాం అనేసి చెప్తున్నారు. ఓకే, ఇది ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay, thank you.